Welcome to Baamma Patashala. ఈరోజు మనం మిడిల్ క్లాస్ కుటుంబాల కోసం అవసరమైన Financial ప్లానింగ్ గురించి మాట్లాడుకుందాం. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేస్తే మన భవిష్యత్తు ఎంతో భద్రమైనదిగా మారుతుంది. ముందుగా ఆదాయాన్ని సరిగ్గా విశ్లేషించండి. మీరు ఎంత సంపాదిస్తున్నారో, ఎంత ఖర్చు అవుతుంది అనేది లెక్కలు పెట్టుకోండి. ప్రతి నెలకి ఇన్కమ్, ఖర్చులు, సేవింగ్స్ అన్నీ స్పష్టంగా రాసుకోండి. బడ్జెట్ తయారు చేయండి. అవసరమైన ఖర్చులు, అద్దె, కరెంట్ బిల్, పిల్లల చదువు లాంటివి ముందుగా పెట్టండి. తర్వాత లగ్జరీ ఖర్చులను కత్తిరించండి. ఉదాహరణకు అధికంగా ఆర్డర్ చేసే ఫుడ్ లేదా అనవసర షాపింగ్. ఎమర్జెన్సీ ఫండ్ అంటే భవిష్యత్తులో అనుకోకుండా ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడటం కోసం ప్రతి నెల మన ఆదాయం నుంచి ఎమర్జెన్సీ ఫండ్కి ఎంత కేటాయించాలి? ఎమర్జెన్సీ ఫండ్ కోసం సాధారణంగా ప్రతి నెల సంపాదనలోంచి 10% నుంచి 20% వరకు కేటాయించాలి. సాధారణంగా ప్రతి నెల సంపాదనలో నుంచి 10 నుంచి 20% వరకు ఎమర్జెన్సీ ఫండ్ కోసం కేటాయించాలి. మొదటి నుంచే ప్రతి నెల 10% సేవ్ చేయడం మొదలుపెట్టండి. ఈ ఫండ్ మొత్తం మీ కుటుంబం యొక్క 3 నుంచి 6 నెలల అవసరపు ఖర్చులు సరిపోవాలి. అంటే అద్దె, కరెంటు బిల్, రేషన్, పిల్లల చదువు మొదలైనవి. ఎప్పటి వరకు సేవ్ చేయాలి? మీరు 3 నుంచి 6 నెలలు ఖర్చులకు సరిపడేంత వరకు సేవ్ చేయాలి. ఆ తర్వాత అదే డబ్బులను ఇన్వెస్ట్మెంట్లకు మళ్లించవచ్చు. అతి తక్కువదైన 3 నెలల ఖర్చులకు సరిపడేంత డబ్బు ఎమర్జెన్సీ ఫండ్గా పెట్టుకోండి. ఇది అనుకోని పరిస్థితుల్లో మిమ్మల్ని కాపాడుతుంది. మిడిల్ క్లాస్ కుటుంబాలు కానీ, మొదలు పెట్టాలనుకునే వాళ్ళు కానీ చిన్న మొత్తాలతో పెట్టుబడి పెట్టాలనుకుంటే సురక్షితంగా, లాభదాయకంగా ఉండే కొన్ని మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లు ఎంచుకోండి. బీమా తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం చాలా అవసరం. ఇది మీరు లేకపోయినా కుటుంబాలను కాపాడతాయి. చాలామంది మిడిల్ క్లాస్ వారు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకపోవడం వల్ల అత్యధికంగా పెరిగిన వైద్య ఖర్చులను భరించలేక అప్పుల్లో కూరుకుపోయి మిడిల్ క్లాస్ వారు కాస్త పేదరికంలోకి జారుకుంటున్నారు. అందుకని మీకు మీ కుటుంబానికి అందుబాటులో ఒక మంచి హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ను తీసుకోండి. సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్: ప్రతి నెల కనీసం 20% సంపాదనను సేవ్ చేయండి. ఎఫ్డీలు, ఆర్డీలు, సిప్లో డెట్ ఇన్స్ట్రుమెంట్స్ వంటి ఆప్షన్లు ఎంచుకోండి. అప్పులను తగ్గించుకోండి. అవసరమైన అప్పులే తీసుకోండి. క్రెడిట్ కార్డు బాకీలను వెంటనే క్లీన్ చేయండి. ఎక్కువ వడ్డీలకు లోనవ్వకండి. భవిష్యత్తు లక్ష్యాలను పెట్టుకోండి. పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, రిటైర్మెంట్ ఇవి ముందుగా ప్లాన్ చేస్తే బాగుంటుంది. ప్రతి లక్ష్యానికి తగిన పాటు ప్లాన్ చేయండి. ఫ్రెండ్స్, మిడిల్ క్లాస్లోని మనం గొప్ప భవిష్యత్తు తయారు చేయవచ్చు. కాస్త ప్లానింగ్, కాస్త డిసిప్లిన్ ఉంటే చాలు. మీకు ఈ tips ఉపయోగపడితే వీడియో లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి బామ్మ పాఠశాలను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.